హలో అండి, welcome to Swathi kitchen. Village స్టైల్లో చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఒక కేజీ వరకు పచ్చి చేపలను తీసుకున్నానండి. వీటిని కట్ చేసుకొని నాలుగు లేదా ఐదు సార్లు సాల్ట్ వేసుకొని బాగా కడిగి తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, పసుపు, ఉప్పు వేసుకొని బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టుకొని నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని చిటపటలాడిన తర్వాత ఫిష్ ముక్కల్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలని ఇలా వేయించుకొని పులుసు చేసుకోవడం వలన చేప ముక్క అనేది విరగకుండా ఉంటుంది, పులుసు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన చేప ముక్కలన్నింటినీ కూడా వేయించుకొని తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఉల్లిపాయలను పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత రెండు టమోటాలను ఇలా పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ టమోటాని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి పులుసుని యాడ్ చేసుకుందాం. అందుకోసం నేను ఇక్కడ ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని వేడి నీటిలో పది నిమిషాల పాటు నానబెట్టి తీసుకుంటున్నానండి. పులుసుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో పులుసుని మరిగించుకోవాలి. పులుసు ఇలా మరగటం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు వాటర్ని తీసుకుంటున్నాను. మీరు మీ పులుసు కన్సిస్టెన్సీకి తగినంతగా వాటర్ని తీసుకోండి. వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్, కారం, పులుసు ఏది సరిపోకపోయినా ఈ టైంలో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి మీడియం మంట మీద మరిగించుకోండి. పులుసు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ యాడ్ చేసుకొని గరిటెతో కలపకూడదండి. మూత పెట్టేసి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. పదిహేను నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర తరుగు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని గెంటి పెట్టి కాకుండా ఇలా చేత్తోనే మిక్స్ చేసుకొని మరొక మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ పులుసు అనేది వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మూడు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. అంతే అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.